అయితే ఈ నిన్న పార్లమెంట్లో తీసుకొచ్చిన బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఒకసారి చూద్దాం. ఇగో జిఎస్టీలో పన్నెండు శాతం ఇరవై ఎనిమిది శాతం స్లాబ్లు ఎత్తివేత మనం మొన్న అనుకున్నాం. సో అది తీసేస్తారట, ఇక అది ఫైనల్ అయిపోయింది. ఇక హెల్త్ లైఫ్ ఇన్సూరెన్స్ ప్రీమియం పై జీఎస్టీ రద్దు చేయాలని ప్రతిపాదన, ఇది చాలా మంచిది, చేయాలి. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ పైన లేకపోతే లైఫ్ ఇన్సూరెన్స్ కట్టేటోళ్ళ పైన ఎందుకు ట్యాక్సులు వసూలు చేసుడు, అది కూడా తీసేస్తే చాలా బెటర్ కదా. సో సిగరెట్లు, టొబాకో, లగ్జరీ కార్లపై మాత్రం నలభై శాతం అయిపోయా. సిగరెట్ తాగేటోళ్ళు చూసుకోరు ఒకసారి, టొబాకో తీసుకుంటే ఒకసారి ఈ నలభై శాతం అంట. లగ్జరీ కార్లు అంటే మన పేదోళ్ళు ఎవరు కొనుక్కోరు, కానీ పెద్దోడు కొంటే పర్లేదు, కానీ సిగరెట్లు టొబాకో అంటే పేదోడు కూడా తాగుతాడు, ఇక నష్టపోతారు అట్లా. సెప్టెంబర్ మొదటి వారంలో జీఎస్టీ కౌన్సిల్ భేటీ, అందులోనే తుది నిర్ణయం అంటూ ఇక్కడ చూడండి, ఇగో తగ్గనున్న రేట్లు, మనకి ఇది ముచ్చట కావాల్సింది. అసలు ఏ రేట్లు తగ్గుతాయి, ఏవేవి ఆ పరిధిలోకి వస్తాయి అనేది మనకు చాలా ముఖ్యం. ఇగో పన్నెండు శాతం స్లాబ్లోని వస్తువులన్నీ ఐదు శాతం స్లాబ్లోకి మారిస్తే ప్రధానంగా వెన్న తగ్గుతుంది, నెయ్యి తగ్గుతుంది, బాదం రేట్ బాదం తగ్గుతుంది, nuts, seeds, biscuits, processed food, fruit juice, vegetable, fruit preparations, dry fruits ధరలు తగ్గుతాయి. రోజు ఉపయోగించే toothpaste, soap, hair oil, paper, books, పెన్లు, pencils ధరలు దిగి వస్తాయి. అదేవిధంగా బట్టలు, బూట్లు, చెప్పులు ధరలు తగ్గుతాయి. సైకిళ్ళు, ఛత్రీలు, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ధరలు దిగొస్తాయి అంటూ బ్రహ్మాండం. నిజంగా ఇలా నైంటీ పర్సెంట్ పేదోడికి అవసరమయ్యేవి ఉన్నాయి. ఖచ్చితంగా ఒక సామాన్య మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడే వస్తువులే ఇవి. తగ్గడం అనేది చాలా ముఖ్యం. దీంతో పాటు పెట్రోల్ డీజిల్ మెయిన్. అసలు పెట్రోల్ డీజిల్ తగ్గిస్తే అన్ని వస్తాయి, ఇవి కావు అసలు, దాని జేదమ్మ కూడా దిగస్తుంది, ఏ వస్తువైనా దిగస్తుంది. మెయిన్ అదే ట్రాన్స్పోర్టేషన్ వల్లనే ఎక్కువ అవుతుంది జనాలకి, ఆ భారం అంతా కూడా ట్రాన్స్పోర్టేషన్ వల్ల పడతా ఉంది, ఇబ్బంది అవుతా ఉంది. ఇగో ఇక్కడ చర్చ లేకుండానే పంతొమ్మిది బిల్లులు పాస్. ఆఖరి రోజున పార్లమెంటు ఉభయ సభల్లో నిరసనలు, ఆన్లైన్ గేమింగ్, కొత్త IT చట్టం బిల్లులు ఆమోదం. ముగిసిన పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ఉభయ సభలు నిరవధిక వాయిదా అంటూ నిరవధిక వాయిదా పడ్డాయి. అయితే ఇక్కడ చెప్పేది ఏంటంటే ఆన్లైన్ గేమ్స్ అట, మరి అది ఎప్పటి నుంచో అది ఒకసారి చూద్దాం, ఇప్పుడు ఉందా లేదా. ఆ గేమ్ కూడా ఓపెన్ చేసి చూస్తే తెలుస్తుంది మనకి. ఇక్కడ చూడండి, రాజ్యసభలో ఆన్లైన్ గేమింగ్ బిల్లు ఆమోదం అంటూ, ఇది చాలా ముఖ్యమైనది. మన పిల్లగాళ్ళంతా కూడా ఆగమవుతారు కదా. సో ఒకసారి ఈ గేమ్స్ ఏంగా ఇబ్బందులు పడతా ఉన్నారు కదా, నష్టపోతున్నారు. ఇగో రాజ్యసభలో సమావేశాల చివరి రోజున ఆన్లైన్ గేమింగ్ బిల్లుకు ఆమోదం పొందింది. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఎగువ సభలో promotion and regulation of online gaming bill twenty twenty five ప్రవేశపెట్టగా సభ మూజువాని ఓటుతో గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంతకు ముందు రోజు లోక్సభ ఈ బిల్లు అంతకు ముందు రోజు లోక్సభ ఈ బిల్లును ఆమోదించింది. పార్లమెంట్ ఆమోదం పొందిన ఈ బిల్లును రాష్ట్రపతికి పంపించనున్నారు. అయితే బిల్లు ప్రవేశపెడుతుండగా ప్రతిపక్షాల మరోసారి ఆందోళన చేపట్టాయి. ఈ టైంలో కాంగ్రెస్ నేత ఖర్గే, కిరణ్ రిజిజు మధ్య వాగ్వాదం జరిగింది అంటూ ఇక్కడ వాళ్ళు చెప్పేది ఏంటంటే, బిల్లు అయితే ఆన్లైన్ గేమింగ్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా నిషేధించాలని చాలా మంది కోరిండ్రు. దేశ ప్రజలు, యువత అంతా కూడా దాని వైపు వెళ్తా ఉన్నారు, బానిసలు అవుతా ఉన్నారు. ఇటు మత్తుకు బానిస అయినట్టు ఇటు ఈ గే ఆన్లైన్ బెట్టింగ్లకి, ఆన్లైన్ గేమింగ్కి బానిస అయ్యి నష్టపోతా ఉన్నారు. కొన్ని కుటుంబాలు ఛిద్రమైతా ఉన్నాయి, ఆత్మహత్యలకు పోతా ఉన్నారు, కొంతమంది ఆరోగ్యాలు పాడు చేసుకుంటా ఉన్నారు. ఇట్లా రకరకాల సమస్యలతో హాస్పిటల్ పాలవుతున్నారని ఫైనల్ గా దానిపైన మంచి ఆలోచన చేసారు. అయినప్పటికీ ప్రతిపక్షాలు వదిలిపెట్టినాడు. సరే, ఇక ఎవ్వరి లెక్క వాళ్ళది. పాలకపక్షం చెప్పిన ప్రతిదాన్ని ప్రతిపక్షం వ్యతిరేకిస్తేనే లెక్క. వాళ్ళు ఉన్నదే దానికి, అది ఏదన్నా ఉండని, అవి ఏం చేసినా వీళ్ళు నో అంటేనే ప్రతిపక్షం అంటారు. ఎస్ అంటే ఎట్లా అంటారు? ఎస్ అనడానికి లేదు. ఎస్ అనాలంటే ఇగో ఇవి అంటాం, ఇవి ఇవి పెడతాం, ఇది కారణం, ఇది చెప్పండి, ఇవన్నీ నిర్ణయాలు మార్చిన తర్వాత తీసుకోండి అని ఇట్లా వాళ్ళు అంటా ఉంటారు. ఎక్కడికి వెళ్ళి అది వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే ప్రతిపక్షం అవుతుంది. అందుకే అక్కడ వాళ్ళిద్దరి మధ్య కూడా కాంగ్రెస్ నాయకుడు ఖర్గే అట్లే కిరణ్ రిజిజు మధ్య కొంత వాగ్వాదం కూడా జరిగిందని చెప్పి అంటా ఉన్నారు. సో కీలక బిల్లులు ఆమోదం పొందినాయి. అవి ఏమేంటి అంటే ఒకసారి చూడండి. ఈ సెషన్ లో లోక్సభలో పద్నాలుగు బిల్లులకు గాను పన్నెండు బిల్లులు, రాజ్యసభలో పదిహేను బిల్లులు ఆమోదం పొందాయి. నేషనల్ స్పోర్ట్స్ బిల్ ఒకటి ఒకటి promotion and regulation of online gaming bill ఒకటి కీలక బిల్లులకు పార్లమెంట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఓడరేవులు, షిప్పింగ్ రంగాన్ని ఆధునీకరించే ఐదు కీలక సముద్ర చట్టాలకు సైతం ఆమోదం లభించింది. అవేమిటి? ఓడరేవులు, షిప్పింగ్ కు సంబంధించిన వాటిని నవీ నవీకరించేది అంటే ఆధునీకరించే కీలక బిల్లులు అంటారు సముద్రానికి సంబంధించిన, సముద్ర చట్టాలకు సంబంధించి. మణిపూర్లో రాష్ట్రపతి పాలనను ఆరు నెలలు పొడిగించడానికి పార్లమెంటు ఓకే చెప్పింది. ఇక తీవ్రమైన నేరారోపణలు ఎదుర్కొంటున్న సీఎం, పీఎం సహా మంత్రులను తొలగించే నూట ముప్పై రాజ్యాంగ సవరణ bill, the government of union territories and amendment bill twenty twenty five, Jammu Kashmir reorganisation amendment bill twenty twenty five ను జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించారు అంటూ ఇక్కడ ఫైనల్ గా పద్నాలుగు బిల్లులకు పన్నెండు బిల్లులు ఆమోదం పొందినట్టుగా, నూట ఇరవై గంటలకు గాను ముప్పై ఏడు గంటలు మాత్రమే చర్చ చేసినట్టు, రాజ్యసభలో నలభై ఒక్క గంటలకు పదిహేను నిమిషాలు డిస్కషన్ అయినట్టు, ఈ బిల్లులన్నీ కూడా అంటే లోక్సభలో ఒక ఎనభై మూడు గంటల సమయం వృధా చేశారంటే ఇక అది ఎన్ని కోట్లతో సమానం. నూట నలభై కోట్ల ఈ దేశ జనాభాకు సంబంధించినటువంటి ఆస్తి అలా వాళ్ళు మన మన ఆస్తి వాళ్ళంతా ఆడ ఖర్చు అయిందంతా మన జేబులకి వెళ్ళిపోతుంది. వాళ్ళు ఒక ఎనభై మూడు గంటలు వేస్ట్ చేసారని చెప్పి ఇక్కడ రాశారు.